ఇది కడవరి గడియ, ఇది కడవరి గడియ. యేసు ప్రభు ఎప్పుడైనా రావచ్చు. యేసు ప్రభు పలానా యుద్ధం జరిగిన తర్వాత వస్తాడు అని ఎవరైనా మీతో చెప్తే నమ్మకండి. యేసు ప్రభు పలానా భూకంపం తర్వాత వస్తాడని ఎవరైనా మీతో చెప్తే నమ్మకండి. ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది ఇమ్మినెంట్, అంటే ప్రభు ఎప్పుడైనా వస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఎప్పుడైనా వస్తాడు. పాస్టర్ గారు రెండు వేల సంవత్సరాల క్రితం రాశాడండి ఈ ఉత్తరం. అప్పుడు చివరి గడియ అన్నాడు. రెండు వేల సంవత్సరాలు అయింది, ఇంకా ప్రభు రాలేదు. ఇది చివరి గడియ అని యోహాను అన్న మాట, ఇది ఆఖరి సమయము, ఇది చివరి గడియ అని యోహాను అన్న మాట అబద్ధం అయిపోతుంది కదా అని అంటే కాదు. ఎందుకంటే యేసు ప్రభు పరలోకానికి ఆరోహణమైన దినము నుండి యేసు ప్రభు మరలా వచ్చే దినము వరకు మధ్యనున్న కాలాన్ని ఏమంటారంటే ఎండ్ టైమ్స్, చివరి గడియ. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పరలోకానికి ఆరోహణమైన మూడు వారాల్లో వచ్చేసిన ఆశ్చర్యపోవసరంలే, మూడు వేల సంవత్సరాల తర్వాత వచ్చినా ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే ప్రభు అన్నాడు, ఆ దినము దొంగ వచ్చినట్లుగా వచ్చు. ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలీదు. No event, no sign for his rapture. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై మూడు ఈ అధ్యాయాల్లో కొన్ని విషయాలు చెప్పాడు కదా. ప్రభు రాకడక ముందు ఇలా జరుగుతుంది, యుద్ధాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి, ఇలాగున కొన్ని సూచనలు చెప్పాడు కదా. మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ప్రభు భూలోకానికి మొట్టమొదటిసారి వచ్చాడు, నరావతార దారిగా ఈ లోకానికి వచ్చాడు, రక్షణ కార్యాన్ని సంపూర్తి చేసుకుని పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. అయితే రెండోసారి ఆయన వచ్చినప్పుడు మధ్యాకాశానికి వస్తాడు, భూమి మీద కాలు పెట్టాడు. మధ్యాకాశానికి మేఘారూఢుగా వచ్చినప్పుడు, షకీనా మహిమలో దిగి వచ్చినప్పుడు సంఘమే సంఘమే ఆ మధ్యాకాశానికి వచ్చిన ప్రభుని కలుసుకుంటది. దీన్ని రేప్చర్ అంటారు. ఏమంటారు? రేప్చర్. అయితే ఏడేండ్ల శ్రమ భూమి మీద, తర్వాత యేసు ప్రభు సంఘముతో పాటు భూమి మీదకి వస్తాడు. రెండవ రాకడ అంటే ప్రభు సంఘముతోటి వచ్చే ముందు ఇలాగున జరుగుతాయి అని కొన్ని చెప్పాడు ప్రభు, కరెక్టే. కానీ రేప్చర్కి మాత్రము ఏ సూచన చెప్పలేదు. ఆ దినము ఎప్పుడు వచ్చునో తండ్రికి తప్ప ఎవరికి తెలియదు. దానికి ముందు ఏమన్నా సైన్ లేదు. నేను ప్రసంగం చేస్తుండగానే రావచ్చు ప్రభు ఒకవేళ. Are you ready? కడవరి గడియలో ఉన్నాం, చివరి గడియలో ఉన్నాం. Be awake, be awake. యోహాను అంటున్న మాట, మేల్కొనండి, ఇప్పుడైనా మేల్కొనండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, Lord Jesus Christ may come at any moment. ఏ గడియలోనైనా ఆయన రావచ్చు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనం, దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబోవు ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును. భయంకరమైన ఉగ్రత దినాలు రాబోతున్నాయి. తిమోతి పత్రికలు ఉంటది, అంత్య దినములో అపాయకరమైన కాలములు వచ్చు. అయ్యో అమ్మా, ఆ దినాలు లాంటి దినాలంట ఎప్పుడు మనుషులు చూసి ఉండలేదు. అలాంటి దినాల్లో మనం పడకుండా ఉండాలంటే ప్రభు రాకడికి సిద్ధపడాలి. అప్పుడు మేఘమేకకుండా మిగిలిపోయిన వారికి భయంకరమైన శ్రమలు భూమి మీద, వారికి తీర్పు, వారికి నిత్య నరకము. ప్రియమైన దేవుని సంగమా, అంత్య దినములలో నిన్ను ఉగ్రత నుండి తప్పించడానికి ప్రభు ప్రభు ముందుగానే రాబోతున్నాడు. ఆ ఉగ్రత దినము మనం ఎవరము చూడకుండానే సంఘాన్ని ఆయన కొనుక్కోవడానికి రాబోతున్నాడు. నిన్ను ఉగ్రత నుంచి తప్పించే యేసు ఎక్కడి నుంచి వచ్చును? పరలోకము నుండి వచ్చునని ఎదురు చూడు, ఎదురు చూడు. దేవునికి స్తోత్రం. వెయిట్. ఇక్కడ ఈ ఉపయోగించిన పదము వెయిట్ అన్న పదము, it's a present infinitive which means constantly waiting. ఎదురు చూస్తూనే ఉండు. ఫిలిప్పీ మూడు ఇరవై. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉండండి. ఎలా ఉండండి? అవేక్, కనిపెట్టుకొని ఉండండి అమ్మా. దేవుని వాక్యం చెప్తుంది మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. ఆమేన్. సంగమా, మనం ఏం చేయాలి చెప్పండి? కడవరి దినాల్లో ఉన్నాం, ఎదురు చూడండి. దేనికోసం? ప్రభు రాక కొరకు ఎదురు చూడండి. బి అవేక్, మెలకుగా ఉండండి. కనిపెట్టుచున్నాము, ఎదురు చూచుచున్నాము. నా ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీ తొమ్మిది ఇరవై ఎనిమిది, అలాగుననే క్రీస్తు కూడా రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. ఎవరి కొరకు? తన కొరకు కనిపెట్టే వారి కొరకు. ఉందా మీ బైబిల్లో? ఎవరి కొరకు? ఆయన కొరకు కనిపెట్టే వారి కొరకు. ఆయన మరల మధ్యాకాశంలో ఏమవుతాడు? నేను అప్పుడప్పుడు ఈ రూమ్లో ఉన్నప్పుడు అనుకుంటాను, ప్రభా ఆ రోజు నేను కనులారా చూస్తాను. ఎలా చూస్తాం మనం ఆయన్ని? ఆ బైబిల్లో నుంచి కాదు, ఆ ఎవరో పాస్టర్ గారు చెప్పిన ప్రసంగంలో నుంచి కాదు. ఆ రోజు యేసు ప్రభుని మన కళ్ళ ఎదుట కనులారా చూస్తాం. యేసు ప్రభు ముఖ ప్రకాశతనంట ఎన్ని యుగాలు చూసినా తనివి తీరదంట. అలా చూస్తూనే ఉంటాం, ఇంకా చూసే కొలది ఇంకా ఆనందిస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనిపెట్టుచున్నాం. బీ అవేక్, మెలకువగా ఉండి కనిపెట్టండి. ఇదిగో ఆయన అతి త్వరలో వస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి ప్రియులరా, సి ఇగ్నోరెన్స్, దేవుని బిడ్డలకి ఈ ఇగ్నోరెన్స్ అనేది ఉండకూడదు, ఈ గుడ్డితనం ఉండకూడదు. ప్రభు వస్తాడు అని ఎదురు చూచే స్థితి ఉండాలి, కానీ ప్రభు రాకడ గురించి ఏమి ఎరుగని ఇగ్నోరెన్స్లో మనిషి దేవుని బిడ్డలు ఉండకూడదు. ప్రభు రాకడ గురించి అన్నీ తెలుసుకున్న వారే ప్రభు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూచే వారముగా మనము ఉండాలి ప్రియులరా. నా ప్రియ దేవుని బిడ్డలారా, so learning of his coming, దేవుని రాక కొరకు నేర్చుకుందాం. లివింగ్ ఫర్ his coming, దేవుని రాక కొరకే బ్రతుకుదాం. లాంగింగ్ ఫర్ his coming, దేవుని రాక కొరకే ఆకాంక్షతో ఎదురు చూద్దాం. లుకింగ్ ఫర్ his coming, దేవుని రాక కొరకే కనిపెట్టుచు అటువైపు చూద్దాం. భూమి మీద కొన్ని ఎంజాయ్మెంట్లు ఎంజాయ్ చేయడానికి బ్రతకండి. ప్రభు రాక కొరకు ఎదురు చూస్తూ బ్రతకండి. భూమి మీద బ్రతకడం కోసం బ్రతకొద్దు, ప్రభు కోసం బ్రతకదాం, ప్రభు కోసం ఎదురు చూద్దాం, ప్రభు రాక గురించి తెలుసుకుందాం. ఈ కడవరి గడియ క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా. యాంటై క్రైస్ట్. యాంటై అంటే రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎగైనెస్ట్, అంటే విరోధంగా. ఎవరికి విరోధంగా? యేసయ్యకి విరోధంగా, క్రీస్తుకి విరోధంగా. రెండవది సబ్స్టిట్యూట్, అంటే ఇన్స్టెడ్ ఆఫ్, అంటే క్రీస్తుకి బదులుగా, వాడే క్రీస్తు అన్నట్లుగా. నా ప్రియ దేవుని బిడ్డలారా, number one against, number two instead of. ఈ రెండు అర్థాలు యాంటై అన్న పదానికి అర్థంగా వస్తాయి. వీడు క్రీస్తు విరోధి, వీడు క్రీస్తు స్థానములో యేసు క్రీస్తునే రిప్లేస్ చేయడానికి వచ్చిన వాడి వలె ప్రవర్తిస్తూ ఉంటాడు. వీడే మెస్సయ్యగా చూపించుకుంటూ ఉంటాడు. కానీ వీడి యొక్క వేషధారణ అంతా ఇంత కాదు. వీడు మహామోసగాడు. వాడు అదృశ్యుడైన సాతాను యొక్క రూపము. నా ప్రియ దేవుని బిడ్డలారా, అదృశ్యుడైన దేవుని యొక్క ప్రత్యక్షత యేసు ప్రభు అయితే, సాతానుగాడి యొక్క ప్రత్యక్షత ఎవరు? అంత్యక్రీస్తు. ఈ క్రీస్తు విరోధి సంబంధులు కూడా కొంతమంది ఉంటారు. మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, అయితే కడవరి దినములో కొందరు అబద్ధికులను వేషధారణ వల్ల మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురు. ఆత్మ తేటగా ఎవరును మిమ్మల్ని మోసపరచనీయకండి. తల్లులరా, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సోదరు సోదరి, అంచె దినాల్లో ఉన్నాం. చివరి దాకా కాపాడుకుని చివరిలో పోగొట్టుకోకండి. ఎవరును మిమ్మల్ని మోసపరచనీయకండి. నెంబర్ వన్, బీ అవేక్. ప్రభు కొరకు మేలుకోకండి. నెంబర్ టూ, బీ అవేర్. మీరు అజ్ఞానుల వలె ఉండకండి. బీ అవేర్, అన్నీ తెలిసిన వారిగా. అబద్ధికులు, మోసపు మాటలు, అసత్యము, అవిశ్వాసాన్ని నీలో పుట్టించే వాడిని మీరు గ్రహించండి. వాటికి దూరంగా ఉండండి. మీ విశ్వాసాన్ని పాడు చేసే ప్రతి దాన్ని తీసి పక్కన పెట్టండి. అది మీకు మంచిది కాదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, is very deceptive. ఎలాంటి వాడు వాడు? చాలా మోసగాడు. బైబిల్లో మొట్టమొదటి గ్రంథంలోనే సాతాను గురించి చెప్పిన మాట, సర్పం యుక్తి కలిగినది. సాతాను గడి గురించి దేవుడు తెలియజేశాడు. నెంబర్ వన్, వాడు వెరీ క్లవర్, యుక్తి కలిగిన వాడు, క్రాఫ్టీ, వెరీ క్లవర్. నీకంటే నాకంటే మనందరికంటే తెలివైనవాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన అమ్మని అమ్మమ్మని కాదు, అవ్వమ్మని పాడేశాడు. అంత తెలివైనవాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, యుక్తి కలిగిన వాడు. నెంబర్ టూ, గర్జించు సింహం వలె. యేసు ప్రభుని సింహంతో పోల్చాడు. మళ్ళీ బైబిల్ ఎవరినైనా సింహంతో పోల్చారంటే సాతాన్ని పోల్చాడు. గర్జించు సింహంలో ఎవరిని మింగుతాడు? వాడు చాలా బలవంతుడు, మనందరికంటే బలవంతుడు, కానీ యేసు ప్రభు కంటే కాదు. ఆ యేసు ప్రభు నీ పక్షాన ఉంటే వాడు నిన్ను ఓడించా. దేవునికి స్తోత్రం. క్రైస్తవులకు ఉన్న సమస్య ఏంటంటే, అయితే సాతాన్ని మరీ ఎక్కువగా చూస్తారు, లేకపోతే మరీ తక్కువగా చూస్తారు. రెండు తప్పే. మరీ ఎక్కువగా చూడకండి, మరీ తక్కువగా కూడా చూడకండి. పేతురు అలాగే చూశాడు. నా ముందు సాతాను గడా బలదూర్ అన్నాడు. అంతే, బంబాడు చేసి పాడేశాడు.
మూడు సార్లు బొంకాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, జల్లెడలో వేసి జల్లిచ్చేస్తాను నేను అన్నాడు. ఎన్నాడా ఎన్నాడా? ఆయన్ని తక్కువగా చూడకండి, పడిపోతారు. నా ప్రియ దేవుని బిడ్డ, ఎక్కువగా కూడా చూడకండి, కృంగిపోతారు. యేసు ప్రభు మన పక్షాన్ని ఉండగా మనకు విరోధి ఎవడు? నా ప్రియ దేవుని బిడ్డలారా, మూడోది సాతానుగాడి గురించి పౌలు అంటాడు కొరింథీ పత్రికలో, వెలుగుదూత వేషంలో వస్తాడు. వెలుగుదూత వేషం అన్నాడు అక్కడ. అంటే దాని అర్థం ఏంటంటే వాడు వెలుగుదూత కాదు, కానీ వెలుగుదూతలాగా వస్తాడు. ఎలా వస్తాడు తెలుసా? పాపం చర్చికి వెళ్తున్నాం, అలసిపోయినట్టున్నాం, ఉదయం అంతా వాక్యం విని రా, రిలాక్సేషన్ కోసం నీకు ఓ సినిమా చూపిస్తాను. నీ మేలు కోసమే, నీ సుఖం కోసమే, నీ ఆనందం కోసమే వాడు బతుకుతున్నట్లుగా చెప్తాడు. లాస్ట్లో చూపిస్తాడు నీకు ఏంటి? నరకం. నిజంగానే చూపిస్తాడు. ముందు సుఖాన్నే చూపిస్తాడు. అవమ్మా ఏ పండు తినొద్దు అన్నాడు కదా, అంత కదా నిన్ను దేవుడా, నీ గురించి అంత బాధ అయిపోతుంది. వీడికెందుకంటే అవ్వం తినపోతే పండు, అదే కదా. ఈమె పండు తినపోతే ఈడికొచ్చిన నష్టం ఏంటి? నీకెందుకురా నేను పండు తినపోతే అని అనాలా? అవ్వమ్మా నీ గురించి ఒకటే బాధపడిపోతున్నాను, నేను తిండి తిప్పలు మానేశాను, నిన్ను ఏ పండు తినొద్దన్నాడు అంటే కదా అని అంటే నా మంచి కోసమే చెప్తున్నాడు అని, ఎంత మంచోడో అని చెప్పి అన్ని పండ్లు కాదులే అమ్మా, ఓ పండు మాత్రం తినొద్దు అంటున్నాడు నా దేవుడు. ఆ పండు తినొద్దన్నాడా? నేను ముందే అనుకున్నాను ఆ పండు తింటే దేవుడిలాగా అయిపోతావని. నా తల్లి ఆ పండు తినేయే, నీ మంచి కోసమే చెప్తున్నాను అని అంటే టపక్కన కోసుకొని తినేసింది. ముందు అనుకుంది నా మేలు కోసం చెప్పి, తినేశాక అర్థమైంది నన్ను నాశనం చేయడానికి చెప్పాడు వీడు, మోసగాడు మోసగాడు. ముందు వాడు చూపించే సినిమాలు, ముందు వాడు చూపించే వ్యభిచారం, ముందు వాడు మీకేసే యార, నీ మంచి కోసమే అది నీకు ఇస్తున్నట్లుగా ఉంటుంది, నీ సుఖం కోసమే, నీ సంతోషం. తర్వాత వాడు నిన్ను ఎంత నాశనం చేయడానికి వాడు ఉచ్చు వేశాడో, వాడు ఎరవేశాడో నీకు నీకు తర్వాత అర్థమవుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, సాతానుడు మహామోసగాడు. మరి సాతాను యొక్క ప్రత్యక్షమైన అంత్యక్రీస్తు ఎలాంటి వాడు అవుతాడు అప్పుడు? వాడు ఎలాంటి వాడంటే వాడు పాపమును ఫోటో తీస్తే ఎలా ఉంటాడో అలాంటి వాడు అని ఉంది వాక్యంలో. పరలోక ప్రార్థనలో యేసు ప్రభు అంటాడు, ప్రార్థన ఎలా చేయండి, మమ్మల్ని శోధనలోనికి తేక కీడు ఉండింది. అక్కడ కీడు అనుకుంటారు, కీడు కాదు. అక్కడ ఉపయోగించిన పదము పెరనాన్ కాదు, పెరనాస్ అంటే దుష్టుడి నుంచి, అంటే సాతాన్ నుంచి, సాతాన్ నుంచి కాపాడమని ప్రార్థన చేసుకోండి అమ్మా. అపవాది యొక్క ప్రతిబింబము వీడు. బీ అవేర్, వాడు ఎలాంటి వాడో తెలుసుకుని ఉండండి. Number one, be awake. Number two, be aware. Number three, be abide. నిలిచి ఉండండి. ఇరవై నాలుగో వచనం, మీరు మొదట నుండి దేనిని వింటిరో అది మీలో నిలువనీయుడి. అందరు చెప్పండి, మీలో నిలువనీయుడి. మీరు మొదటి నుంచి దేన్ని విన్నారు? వాక్యం విన్నారు. ఆ వాక్యాన్ని మీలో నిలవనీయుడి. మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచిన యెడల మీరు కూడా కుమారుని యందు తండ్రి యందు నిలుతురు. మీరు వాక్యములో నిలిచి ఉంటే మీరు యేసుక్రీస్తులోను మీరు తండ్రిలోను నిలిచి ఉంటారు. వాక్యం మీలో నిలిచి ఉంటే, వాక్యం మనలో నిలిచి ఉండడము అని అంటే సెటిల్ డౌన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది స్థిరంగా అలా ఉండడం, అది ఇంకా ఎవరు ఎత్తుకుపోకుండా ఆ వాక్యం నీలో అలాగున నాటుకుపోవడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది మీరు ఇంకెప్పటికీ కోల్పోకుండా ఉండడం. దేవుని వాక్యాన్ని అభినందించండి. చదివినప్పుడు అబ్బాయి ఎంత బాగుంది ఈ వాక్యం అన్న భావం నీకు కలుగుతుందా? ఈ వాక్యము వెండి బంగారాల కంటే విలువ, ఈ వాక్యము జుంటె తేనె దారుల కంటే మధురమైంది. Appreciate the word and apply the word. అన్వయించుకోండి వాక్యం. అది మీలో నిలిచి ఉండడం అంటే దానిని మీ జీవితాలకి అన్వయించుకోవడం. దాన్ని అభినందించిన వాడే దాన్ని అన్వయించుకోగలుగుతాడు. దానిని అభినందించే గుణం లేనోడు దాన్ని విని దాన్ని విని దాన్ని చదివి టీవీ నైన్ న్యూస్ మీలో నిలిచి ఉంటాయా? ఉండవు. ఎందుకు? విని వదిలేస్తాం అయ్యి. కానీ వాక్యం నిలిచి ఉండాలంటే దాన్ని అభినందించి దాన్ని అన్వయించుకోవాలి. నీవు అన్వయించుకుంటే నువ్వు ఏసైలాగా అవుతావు. వాక్యంలో నీకు చెప్పబడే ప్రతిదీ కూడా నేను ఏసైలాగా తీర్చిదిద్దడానికే, నీకేదో ఒక సమాచారాన్ని అందించడానికి, నీకేదో ఒక ఆహ్లాదాన్ని కలిగించడానికి కాదు వాక్యం, నేను యేసు ప్రభులాగా తీర్చిదిద్దడానికి. క్రైస్తవ్యం అంటే ఆదివారం చర్చికి రావడం, నాలుగు పాటలు పాడడం, ప్రసంగం వినటం, ఆరాధన చేయడం, కానుకేయడం, వెళ్ళిపోవడం కాదు. క్రైస్తవ్యం అంటే ఏదో చేయడం కాదు. క్రైస్తవ్యం అంటే క్రీస్తులాగా ఉండడం, క్రీస్తులాగా అవడం అవడం. It is being and becoming. అప్పుడు ఇదేమన్నా బిడ్డలారా, దీన్ని గట్టిగా నొక్కాను, దీన్ని బాగా పిండాను, లోపల నుంచి దానిమ్మ రసం అవుతుందా? రాదు. దీన్ని ఎంత గట్టిగా కొట్టినా ఎంత గట్టిగా పిండినా దీంట్లో నుంచి ఏమొస్తుంది? ఎంత గట్టిగా నేలకేసి కొట్టండి, ఏమైనా చేయండి, దీన్ని దీంట్లో నుంచి ఏమొస్తుందంటే దీనిలో బత్త రసం వస్తుంది. అమ్మా, క్రైస్తవ్యం అంటే ఏంటో తెలుసా? క్రీస్తు జీవము నీలో నిండి ఉండడం. ఏదో క్రైస్తవులు చేసే పనులు కొన్ని చేయడం కాదు నాయనా. అది క్రీస్తు నీలో ఉంటే నువ్వు శ్రమల పాలైతే, నువ్వు శోధనల పాలైతే లోపల నుంచి ఏం కారుతుందంటే క్రీస్తు స్వభావమే కారుతుంది. అప్పుడు ఇదేమని బిడ్డలారా, కొందరిలో నుంచి ఈ సుఖభోగాల నిమిత్తమైనటువంటి కోరికలు, ఈ దుష్టత్వము, ఈ లక్షణాలన్నీ బయటికి వస్తున్నాయంటే కారణం ఏంటంటే లోపల ఏం లేదు, క్రీస్తు లేడు. పౌలు అంటాడు, క్రీస్తే నాయందుండి జీవించుచున్నాడు. అంత్య దినముల్లో వాక్యము మీలో నిలిచి ఉండనివ్వండి. దేవునికి స్తోత్రం.
అంత్య దినముల్లో అపాయకరమైన కాలములు వచ్చును. వాక్యము మీలో నిలిచి ఉండనివ్వండి. అప్పుడు యోహాను పత్రికలు యోహాను అంటాడు, మీరు క్రీస్తులో నిలిచి ఉంటారు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, abide in the word, abide in the Holy Spirit and abide in Christ. అయితే ప్రభు అతి త్వరలో వస్తున్నాడు. ఆ మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆయన్ని మనం కలుసుకోవాలంటే మృతులైన వారు మొదట లేతురు, సజీవులైన వారు కనురెప్పపాటున మహిమ దేహములతోటి ప్రభుని కలుసుకుంటారు. అయితే కలుసుకోవాలంటే you should abide in the word. గోధుమ గింజ గురించి యేసు ప్రభు చెప్పాడు. ఒక విత్తనం, ఆ విత్తనము నా చేత్తో పట్టుకున్నాను, అది ఫలిస్తుందా చెప్పండి? టేబుల్ మీద పెట్టాను, అది విస్తరిస్తుందా? భూమిలో పాతాను, అది విస్తరిస్తుందా? భూమిలోకి పెడితే, చేత్తో పట్టుకుంటే, టేబుల్ మీద పెడితే, కానీ భూమిలో పెడితే ఎందుకంట తెలుసా? భూమిలో ఉండే ఆ ఎలిమెంట్స్ అట్ట, భూమిలో ఉండే ఆ ఖనిజాలట, భూమిలో ఉండే ఆ వేడట, భూమిలో ఉండే ఆ వాతావరణం అట, ఆ విత్తనం యొక్క అవుటర్ షెల్ అంటే ఆ విత్తనం యొక్క ఆ పై భాగములో ఇంత తేమ ఉంటుందట. మీకు అది బాగా అర్థం అవ్వాలంటే పాప్కార్న్ తెలుసా? విత్తనాలు తీసి దాంట్లో వేసి వేడి చేస్తే లోపల ఉన్నటువంటి ఆ వాటర్ వేడెక్కి ఆ విత్తనాన్ని తన్నుకుని బయటకు వస్తుంది. అప్పుడు అది పువ్వులా విచ్చుకుంటుంది. అయితే ఈ భూమిలో ఉండే ఆ వాతావరణం అట, ఆ విత్తనము పై భాగములో అవుటర్ షెల్లో ఉన్న ఆ వాటర్ డ్రాప్లెట్ని ఎప్పుడైతే వేడెక్కిస్తుందో అప్పుడు ఆ పై భాగం పగులుతుందట. క్రైస్తవుడా, నువ్వు పగలకపోతే నువ్వు ఫలించు. వాక్యం ఏం చేస్తుందంట తెలుసా? పగలగొడుతుందంట హృదయం. వాక్యం ఏం చేస్తుందంటే అవుటర్ షెల్ని పగలగొడితేనట ఆ పై భాగం ఎప్పుడైతే పగిలిందో లోపల నుంచి మొలకొస్తుందట. ఆ మొలకట బయటకు వచ్చి మట్టిని తన్నుకుంటూ పైకి వస్తుందట. ఆ పైకి వచ్చిన తర్వాత ఆ చిన్న విత్తనంలో నుంచి వంద గోధుమ గింజలు వస్తాయి. యేసుప్రభు అంటాడు, గోధుమ గింజ భూమిలో పడి చావకుండానే ఎడల అది ఒంటిగానే ఉండిపోతుంది. అది టేబుల్ మీద పెడితే ఒకటే గింజ, అది చేత్తో పట్టుకుంటే ఒకటే గింజ, కానీ భూమిలో పాతితే అది విస్తారంగా ఫలిస్తుంది. ప్రియులరా, యేసు ప్రభు మొదట తన గురించి చెప్పుకున్నాడు. అంటే నేను చావకుండిని ఎడల మీకేం లేదు, క్షమాపణ లేదు, నో ఫర్గివ్నెస్. మనం ఇంకా నాశనంలోనే ఉండేవారు. The substitutionary, sacrificial, all sufficient, atoning death of Jesus Christ made it possible for all of us to experience life. ఆయన చావడాన్ని బట్టి మనమందరం ఆయన జీవాన్ని అనుభవిస్తున్నాం. మరి మనం పగిలితే నిత్య జీవాన్ని అనుభవిస్తాం. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, Christianity is not what you add to your life or subtract from your life, but it is all about being filled with the life of Jesus. నీ జీవితానికి ఏదో కలుపుకోవడం, ఏదో తీసివేయడం కాదు, కానీ క్రీస్తు జీవము నీలో నింపబడమే క్రైస్తవ్యం. క్రీస్తులాగా ఉండడం, క్రీస్తులాగా అవ్వడమే క్రైస్తవ్యం. ఆ నేను ఇక నుంచి సినిమాలు కట్టు, నేను ఇక నుంచి నాన్ వెజ్ కట్టు.
నేను ఇక నుంచి అది కట్టు, సీరియల్ కట్టు, అది కట్టు, ఇది కట్టు, ఇది కట్టు, అది కట్టు, అన్నీ కట్ చేసేసాను కాబట్టి నేను మంచి క్రైస్తవుని కదా సార్ పాస్టర్ గారు? ఏమో నాకు తెలియదు. కానీ క్రీస్తు జీవము నీలో ఉండిన ఎడల నువ్వు నిజంగా క్రైస్తవుడివే. దేవునికి స్తోత్రం. గుండె పగిలినోడికంట దావీదు ఆ వేదన్ని వర్ణిస్తూ ఒక కీర్తన రాస్తాడు, యాభై ఒకటో కీర్తన. ఆ యాభై ఒకటో కీర్తనలో ఆ పశ్చాత్తాపడినప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుందో చూపిస్తాడు, ఆ పెయిన్, ఆ వేదన. అయితే ఓ దైవజనుడు ఏమన్నాడంటే, people who experience the pain of repentance for sure they will experience the joy of forgiveness అన్నాడు. పశ్చాత్తాపం యొక్క వేదన అనుభవించినోడికట దేవుని క్షమాపణలో ఉన్న ఆనందం ఖచ్చితంగా అనుభవిస్తాడట. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గరికి దుఃఖంతో వెళ్తాడు కానీ బయటకు వచ్చేటప్పుడు గొప్ప సమాధానం ఆనందంతో వస్తాడట. వాడి దోషాలు వాడి మీద పడని వాడు ధన్యుడు. మరి ఎవడి మీద పడ్డాయి? వేరే మనిషి మీద కాదు, సరాసరి దేవుని కుమారుడైన యేసు ప్రభు మీద పడ్డాయి. దేవునికి స్తోత్రం. ఆయన పగిలాడు నీకు నాకు జీవాన్ని ఇవ్వడానికి. క్రీస్తు వాక్యము నీలో నిలిచి ఉన్న యెడల మీరు క్రీస్తునందును తండ్రి అందును నిలిచి ఉందరు. దేవునికి స్తోత్రం. ప్రభు అతి త్వరలో వస్తున్నాడు. ప్రభు అతి త్వరలో వస్తున్నాడు. మీరు సిద్ధపడాలి అని అంటే దేవుని వాక్యం మీలో నిలిచి ఉండాలి. దేవుని వాక్యం మీలో నిలిచి ఉంటే జరిగేది ఏంటో తెలుసా? మిమ్మల్ని పగలగొడుతుంది ఆ వాక్యం, మిమ్మల్ని విరగొడుతుంది ఆ వాక్యం. ఎక్కడెక్కడ ఏ ఏరియాల్లో నీ జీవితంలో ఏ ఏరియాల్లో దేవుని యొక్క అధికారానికి నువ్వు లోబడలేదో ఆ ఏరియాల్లో దేవుని యొక్క అధికారము చలాయించేటట్లుగా, అధికారానికి నువ్వు లోబడేటట్లుగా ఆ వాక్యము నిన్ను బలవంతం చేస్తుంది. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అది రెండంచులు గల ఖడ్గం. Can God live out to the fullest all that he is within us? Yes. మనలో ఉన్న దేవుడు మనలో నుండి జీవించేటట్లుగా మనము ఆయన కంట్రోల్లోనికి వెళ్ళిపోవడమే క్రైస్తవ జీవితం. క్రీస్తు జీవం మనలో ఉంది. మనము క్రైస్తవులము అని అంటే క్రీస్తు చేసిన పనులు కొన్ని మనం చేయడం కాదు. క్రైస్తవులం అంటే క్రీస్తే నా యందుండి జీవించడమే క్రైస్తవ్యం. ప్రియ దేవుని బిడ్డలారా, it is Christ living through us. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడి యందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. దేవునికి స్తోత్రం. దేవునికి నీ జీవితాన్ని సంపూర్ణంగా సమర్పించకుండా నీవు ప్రభు మధ్యాకాశంలో ప్రత్యక్షమైనప్పుడు ఆయన మేఘము ఎక్కలేవు. నీ రక్షణకి నీ భక్తినో నీ యుక్తినో నీ తలాంతును ఆధారం చేసుకుని మేఘం ఎక్కుదాం అనుకుంటున్నామేమో, అది ఇంపాసిబుల్.
యేసయ్య ఆధారం. రాజా ప్రభువా, నీ యందు కడవరకు నిలిచి ఉండడానికి మేము చివరిదాకా నీకు అన్ని విషయముల్లో విధేయత చూపించడానికి నీ మీదే ఆనుకొని, నీతోటే పెనవేసుకుని, నిన్నే హత్తుకుని, నీ రాక కొరకే ఎదురు చూస్తూ కనిపెట్టుచు జీవించే కృప మా అందరికీ దయచేయమని యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్.